చూసే ముందు అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే మహిళలు ప్రత్యేకంగా సెలబ్రేట్ చేసుకునే రోజు. ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదిన నారీమణులు తమ పోరాటాల విజయాలను నెమరువేసుకుంటారు. అసలు ఉమెన్స్ డే ఎప్పుడు, ఎలా స్టార్ట్ అయ్యింది? అసలు దీని ముఖ్య ఉద్దేశం ఏమిటి? ప్రపంచవ్యాప్తంగా మహిళలు అన్ని రంగాలలో సత్తా చాటుతున్నారు. పురుషులతో సమానంగా రాణిస్తున్నారు. విద్య, ఉద్యోగ, సామాజిక, రాజకీయ రంగాలలో మహిళలు ఆధునికంగా గణనీయంగా పెరుగుతుంది. ఆడవారి కష్టానికి గుర్తింపుగా మార్చి ఎనిమిదిన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే చేసుకుంటున్నారు. అంతేకాదు, జెండర్ ఈక్వాలిటీ ప్రచారమే మినిస్టరీ ఎలక్షన్ మహిళా దినోత్సవం కార్మిక ఉద్యమం నుంచి వచ్చింది. పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరంలో తక్కువ పరిగణనలు, మెరుగైన జీతం, ఓటు వేసే హక్కు కోసం యూనివర్సిటీ సిటీలో పదిహేను వేలకు మంది మహిళలు ప్రదర్శనలు చేశారు. మహిళల డిమాండ్లను దృష్టిలో పెట్టుకొని అమెరికాలోని సోషలిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల తొమ్మిది సంవత్సరంలో జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రారంభించింది. అంతేకాదు, పంతొమ్మిది వందల పదిహేడు యుద్ధ సమయంలో రష్యా మహిళలు ఆహారం, శాంతి డిమాండ్ చేస్తూ సమ్మెకి దిగిరా దిగారు. నాలుగు రోజుల తరువాత అప్పటికి రష్యా సామ్రాట్ నికోలస్ జాటు సింహాసనాన్ని వదులుకోవాల్సి వచ్చింది. అప్పుడు తాత్కాలికంగా ఏర్పడిన ప్రభుత్వం ఓటు వేసే హక్కుని మంజూరు చేసింది. మహిళలు ఈ సమ్మెకి దిగిన రోజు జూలియన్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి ఇరవై మూడు ఆదివారం, గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం మార్చి ఎనిమిదవ తేదీ. అందుకే మార్చి ఎనిమిదో తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటారు. దీనికి ఐక్యరాజ్యాంశం గుర్తించి ప్రతి ఏటా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. రెండు వేల పదకొండులో అంతర్జాతీయ మహిళా దినోత్సవ శతాబ్ది వేడుకలు కూడా జరిగాయి. సాంఘికంగా చెప్పాలి అంటే ఈ ఏడాది జరిగేది నూట పదవ మహిళా దినోత్సవం. సామాజికంగా రాజకీయంలోనూ ఆర్థిక రంగాలలోనూ మహిళలు ఎంత మేరకు ఎదిగారో తెలుసుకొని వేడుక చేసుకునే రోజుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం మారిపోయింది. వాస్తవంగా కొనసాగుతున్న అసమానతలపై అవగాహన పెంచుకుందుకు ధర్నాలు, నిరసనను నిర్వహించడం ఈ దినోత్సవం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం. కుటుంబ ఆర్థిక భారాలను సైతం నేడు స్త్రీ శక్తి లాగుతుంది. ఉన్నత శిఖరాలను చేరుకొని పురుషుని శక్తి తమకు ఏమీ తీసిపోమని చాటి చెబుతుంది. మేము ఇంటికి పరిమితం కాదు అంటూ విజయాలను సాధిస్తున్నారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.